నమస్తే వెల్కమ్ టు టీవీ న్యూస్ తెలంగాణలోనే ప్రసిద్ధి చెందిన చెరువుగట్టు దేవాలయాన్ని పూర్తిగా అభివృద్ధి చేస్తాం ఓ ప్రణాళిక పద్దతిలో ప్రజల వారీగా తీర్చిదిద్దుతామని తెలంగాణ రాష్ట్ర దేవదయ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్య నల్గొండ జిల్లాలోని నార్కట్పల్లి మండలం చెరువుగట్టు పార్వతి జడ్ల రామలింగేశ్వర స్వామిని దర్శించుకుని అనంతరం స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం జిల్లా కలెక్టర్ ఇలా తి పార్టీలతో కలిసి జిల్లా స్థాయి అధికారులు దేవదాయ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం జరిగింది అనంతరం మాట్లాడుతూ ఈ దేవాలయానికి ఆదాయం బాగుందని అదే విధంగా భక్తుల సంఖ్య కూడా అధికంగా ఉందని ఇంకా భక్తులకు కల్పించాల్సిన సౌకర్యాలు చాలా ఉన్నాయన్నారు ఈ దేవాలయం సంబంధించిన కొంత భూమి కోర్టు పరిధిలో ఉన్నది అని తమకు తెలిసిందని దాన్ని కూడా జిల్లా స్థాయి అధికారులతో మాట్లాడి తిరిగి దేవాలయానికి వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు

నిరంతరం భక్తులు వస్తున్నారు ఈ గుడికి ముఖ్యంగా అమావాస తర్వాత పండుగ రోజులు పదివేలు ఇరవై వేలు నుంచి లక్ష వరకు కూడా భక్తులు వస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎన్నో వసతులు ఇంకా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి భక్తులకి ఏ రకంగా కల్పించాలి అని ఈరోజు ఎమ్మెల్యే గారి సూచనలు సలహాలు తర్వాత క్షేత్ర స్థాయిలో కలెక్టర్ గారి అడ్వైజ్ మేము తీసుకొని ముందుకు పెట్టాలి అనే ఆలోచనతో డిస్కషన్ చేశాము ఇందులో ముఖ్యంగా కొన్ని అంశాలు వచ్చింది ఒకటేమో భక్తులకి ఒక సాంప్రదాయం ఇక్కడ రాత్రి నిద్రపోవడము సో నిద్రపోవాలి అంటే వాళ్ళకి అమావాస్య రోజు కొంచెం వసతులు లేవు అకామిడేషన్ లేదు సో వాళ్ళకి కనీసం డార్మిటరీ అకామిడేషన్ ఇక్కడ ప్రొవైడ్ చేయాలి అనే ఆలోచనతో ప్రణాళికలో ఏ రకంగా చేయాలని మేము ఆలోచిస్తాము వాటితో పాటు పార్కింగ్ కింద పార్కింగ్ గుట్ట పార్కింగ్ అదే విధంగా గుట్ట పైన పార్కింగ్ కూడా కొంచెం పార్కింగ్ అయి గు పైన మీరు తీసుకురావాల్సిన అవసరం ఉంది తర్వాత షటిల్ సర్వీస్ ఎందుకంటే అన్ని బండిని పైకి తీసుకొని రాలేదు కాబట్టి షటిల్ సర్వీస్ ఏమైనా ప్రొవైడ్ అని అది కూడా డిస్కషన్ చేశాను తర్వాత ఒకే ఒక దారి ఉంది పైకి ఎక్కడానికి దిగడానికి అట్లా కాక కింద దిగడానికి రెండో దారి అనేది కూడా తీసుకురావాలి అని ఒక ఆలోచన ఉన్న అది కూడా ప్రణాళికలో కోతాను తర్వాత వీటితో పాటు ఉన్నటువంటి కళ్యాణ మండపము సరిపోలేదు దాన్ని ఏ రకంగా చేయాలి విస్తీర్ణాన్ని ఏ రకంగా పెంచాలి అని అది కూడా చూసి ఆ కళ్యాణ మండపాన్ని మేము విస్తరిస్తాము తర్వాత గిరి ప్రదక్షిణ కూడా ఇక్కడ తీసుకురావాలి అని పెద్దలు సజెస్ట్ చేశారు సో గిరి ప్రదక్షిణ చేయాలంటే ఏ రకంగా చేయవచ్చు తర్వాత దానికి డిజైన్ కూడా ఏ రకంగా పెట్టాలి అని మేము చూసి ఫైనిలైజ్ చేస్తాము వీటితో పాటు ఇక్కడ కాటేజీలు అకామిడేషన్ కింద కూడా ఇంకా గట్టిగా రిపేర్ కూడా చేసుకుంటూ ఇంకా అవసరం వస్తే కింద అకామిడేషన్ కూడా ఎక్కువ ప్రొవిజన్ చేయడానికి మేము ప్రణాళికలో ఇంక్లూడ్ చేస్తాము తర్వాత ఇక్కడ